ఉన్నాయి కదా, ఎందుకు బిడ్డ అదంతా ఒక ఇంటికి ఇచ్చే పిల్లని ఎందుకు నాయన?
ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అమ్ముకోవడం కష్టంగా మారింది. ఈ ఏడాది వర్షాలు ఎక్కువగా ఉండటం వలన పత్తి పంట దెబ్బతినిందని, దిగుబడి బాగా తగ్గడం, దానికి తోడు ఉన్న కాస్తైన పత్తిని అమ్ముకుందామంటే సీసీఐ అధికారులు కాళ్లు మొక్కినా కనికరించకుండా చుక్కలు చూపిస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలో మహేష్ ఇండస్ట్రీలో ఏర్పాటు చేసిన సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రంలో గద్వాల జిల్లా అల్లంపూర్ రైతులు 90 క్వింటాళ్ల పత్తిని సీసీఐ కొనుగోలు కేంద్రానికి తీసుకువచ్చారు. 3 రోజుల తర్వాత 30 క్వింటాళ్ల పత్తిని తీసుకుని మిగతా పత్తిని తీసుకోవడానికి సీసీఐ అధికారులు నాణ్యత, తేమ శాతం పేరుతో కొర్రీలు పెడుతూ కొనడానికి నిరాకరించారు. దీంతో గత్యంతరం లేక దిక్కుతోచని పరిస్థితుల్లో రైతు సీసీఐ అధికారుల కాళ్లు మొక్కాల్సిన పరిస్థితి నెలకొంది.
న్యాయం జరగాలి. దళారీ వ్యవస్థను వెంటనే నిర్మూలించాలి. దళారీ వ్యవస్థను వెంటనే నిర్మూలించాలి.
दो बात करेंगे ये वो अच्छे दादा मार का
సార్ నమస్తే అండి. లోడ్ కావాలా లేదంటే డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్ రోడ్డు మీద ఆపేస్తాం, రోడ్డు మీద దింపేస్తాం, పోతే పోయింది మా లోడు.
మా పండించుకున్న మా లేక పండించుకున్నాం
ఇంకొక రైతుకి ఇట్లా ఇబ్బంది పడకూడదు. ఎంత బాధ ఉంటుందన్నా?
వాళ్ళ చేసాం, వాళ్ళకి కూడా వదిలే. ఈ పత్తి మాకు
ఎవరైతే రైతున్నారో ఆమె ఈయన పొద్దున ఏమన్నారు, రేపు ఆ మేడం అవసరం లేదు, మేము పొద్దున ఇట్లా అన్లోడ్ చేసేస్తామని చెప్పినారు.
ఆ పత్తికి పత్తి బాగాలేదని వద్దు. మీరు కూడా రైతులే కానీ మా ఒక్కరి మీద కాదు కదా, అందరు రైతులే, మనం అందరు కొనుక్కోండి వద్దాం.
ఆ పత్తి తీసుకురా తెలుస్తుంది. ఆ పత్తి ఈ పత్తి బయట పెట్టు.
కాదు, ఆ పత్తికి పత్తి ఆ పత్తి
कौड़ी है, एक दो क्विंटल कौड़ी आ गया, इसका जस्ट हो जाता है। 94 100 क्विंटल है, उसमें अगर सर 20 क्विंटल कौड़ी निकल, हम कहाँ से जस्ट?
ఈ పిల్లోడే మొత్తం ఈయనదే ఉంటది. ఈయన ఆఫీసర్, ఆయన ఈయన మెయింటైన్ చేస్తాడు మొత్తం ఆడ నిలబడుకున్నంత.
ఆయన ఉద్యోగ కాలు మొక్కితే మేడం వచ్చిందని అడుగుతున్నాం.
ਕੀ ਕਹਿੰਦਾ? ਸੀਸੀ ਕਹਿੰਦਾ ਹੈ, ਸੀਸੀ ਕਹਿੰਦਾ, ਸੀਸੀ ਕਹਿੰਦਾ ਨਹੀਂ, ਇਹ ਕੀ ਕਹਿੰਦਾ?
అదిలాబాద్ జిల్లా కిసాన్ యాప్ను వెంటనే రద్దు చేయాలని మాజీ మంత్రి జోగు రామన్న డిమాండ్ చేశారు. సీసీఐ నిబంధన కారణంగా రైతులు పడరాని పాట్లు పడుతున్నప్పటికీ ఆదిలాబాద్ BJP MLA Payal Shankar, Adilabad BJP MP Godam Nagesh పట్టినట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. పత్తి సోయలు కొనుగోలు చేయాలని, రైతులు సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నమస్కారాలు, ప్రెస్ మిత్రులకు కూడా నమస్కారాలు. ఈరోజు
కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈరోజు
బీజేపీ
ఆటలాడుతూ ఉన్నారు, రైతులను మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి కొత్త కొత్త ఆంక్షలు తీసుకొచ్చి కేంద్రం రాష్ట్రం ఈరోజు రైతులను నడ్డి విరుస్తా ఉందని చెప్పి దాని నిరసనగా ఈరోజు నరేంద్ర మోడీ గారికి మేము ఒక్కటే హెచ్చరిక చేస్తా ఉన్నాం.
दीपक अन्ना हाथ हटाओ, दीपक अन्ना थोड़ा कैमरा पीछे लो।
11% దిగుమతి సుంకం ఉంటే 11% సుంకాన్ని ఎందుకు ఎత్తివేసినావు?
वो नहीं
దాన్ని తిరిగి 11% సుంకాన్ని పెట్టాలని చెప్పుకొని ఈరోజు సంవత్సరం కొత్త ఆంక్షలు ఏంటంటే కపాస్ కిసాన్ యాప్ను పెట్టడం, దానివల్ల తేమతో సంబంధం లేకుండా గతంలో కొన్నారు, తేమతో సంబంధం లేకుండా పత్తిని సోయాబీన్ కొనుగోలు చేయాలని చెప్పి వేలి ముద్రలు కూడా కొత్తగా తీసుకొచ్చిండ్రు.
నాని నాని నాని
వేలి ముద్రలు కూడా తీసేయాలని చెప్పి తేమతో సంబంధం లేకుండా కపాస్ కిసాన్ యాప్ తీసివేయాలని చెప్పి.
प्रवीण क्रॉस करो लोगो।